పతంగులకి కన్నాలు వీల్ అలైన్మెంట్ లాగా మంచిగా కన్నాలు వేసుకుంటే పతంగి మంచిగా ఎగురుతుంది, లేదంటే అటు ఇటు తిరుగుతుంది. నేను ఇక్కడ దగ్గరికి వేసుకుంటున్నా, కీంచి కొట్టాలంటే దగ్గరికి వేయాలి, అదే డీలు వదలాలంటే దూరం వేయాలి. నేను డీలు వదలా కదా, కీంచే కాబట్టి నేను దగ్గరికి వేస్తున్నా. తర్వాత ఈ దారం తీసుకోవాలి, ముడేసి చాలా మందికి కన్నాలు సరిగ్గా కట్టడానికి రాదు, అందుకే సరిగ్గా పతంగి మన మాట వినదు. మనం కన్నాలు సరిగ్గా కట్టలేదనుకో పతంగి మాట మనం వినాలి, మన మాట అది వినదన్నమాట. అందుకని ఇది ఒక ఆర్ట్. ఈ రెండిటికి యాంగిలింగ్ ఈడ తీసుకుంటే కరెక్ట్గా నిలబడుతుంది. మళ్ళీ ఈడేస్తాం బొమ్మ కన్నాలు.